హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే చిలుకూరి బాలాజీ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాం. శ్రీ బాలాజీ స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం. ఇదిగో మా మరదలు భాగ్య, ఈమె పేరు.
ఏ ఈ దేవుని దగ్గర పెట్టింది కాబోయ్.
నేను, మా తమ్ముడు, మా లక్ష్మి, మా మమ్మీ గారు, మహర్షి, మేము వెళ్తున్నాం కలిసి.
అరే పడి
ఏవో ఆ రోజు ఆదివారం రోజు
కనబడేటట్టు.
మేము రెడీ అయినామండి వెళ్ళడానికి. అబ్బా, ఎండలు చాలా మండిపోతున్నాయి ఫ్రెండ్స్, బాగా ఎండ కొడుతుంది. బస్ స్టాండ్కి వెళ్తున్నాం. ఇంకా లేడీస్ బస్సు ఫ్రీ కదా, బస్ స్టాండ్కి వెళ్ళినాం. ఇగో బస్సు అయితే ఎక్కినాం లాస్ట్కి, ఫ్రీ బస్సు. మధ్యలో మాకు సపోటా పండ్లు అయితే దొరికినాయి ఫ్రెండ్స్. మేము సపోటా పండ్లు తీసుకున్నాం. నేను తీసుకొని తింటాను చూడండి. మా తమ్ముడు కామెడీ చేస్తుండు మాకేదో.
బాగా అప్పుడే అయిపోయిందా? తిన్నావా? డైరెక్ట్ మింగేసినావా?
మా మమ్మీ గారు చూడండి ఎట్లా తింటున్నాడు.
తొక్క కూడా తిన్నావా? మీరు ఇద్దరు తిన్నారా? అయిపోయింది. మొత్తం ట్రాఫిక్, మస్తు ట్రాఫిక్.
ప్లానింగ్ మొత్తం మళ్ళీ చేంజ్ అయింది ఫ్రెండ్స్. ఎట్లా అక్కడికి పోతున్నాం కదా, అక్కడ సాయంత్రం వరకు వెళ్దాం చిలుకూరు అనేసి.
పదండి పదండి.
ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయింది కదా, కాళీమందిర్ దగ్గర దిగినాం మేము. ఆర్యమైసమ్మ టెంపుల్ కాళీమందిర్ అమ్మవారి దర్శనం చేసుకుందాం అనేసి కాళీ మందిర్కి పోతున్నాం చూడండి.
వామ్మో, ఒక నిమిషం.
అమ్మవారి ముఖద్వారం ఇది. నేను వచ్చిన మా వాళ్ళు కొబ్బరికాయలు ఏమో కొంటారు.
ఒకటి
నేను వచ్చి
ఎత్తితో నాకు
మా మమ్మీ గారు ఫస్ట్ టైం అండి మేము రాకడ. మా మమ్మీ గారు పెట్టినప్పుడు ఇప్పుడు ఒకసారి వచ్చినాం, చాలా రోజులు అవుతుంది వచ్చి.
ఏదో మరవా
గంట కొడుతుంది అంటే మా మమ్మీ గారు మమ్మీ గారితో కొట్టిద్దామని
పాప
మూడు గంటలు కొట్టాలంటే అనేసి మా మరదలు చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ రెండు కొట్టేద్దామని మళ్ళీ ఎత్తేసిన పైకి మమ్మీ గారిని.
అది కొన్ని అందకుండా ఉన్నాయిలే.
లోపలికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నాకు కొంచెం విచిత్రంగా అనిపించింది ఫ్రెండ్స్, నేను కాళీమందిర్కి వచ్చిన బాగా అనిపిస్తుంది. ఇదివరకు వచ్చినప్పుడు న్యాచురల్గా మంచిగా చిన్నగా ఉండే టెంపుల్, ఇప్పుడు అంతా పెద్ద డిజైన్ పెట్టి అన్నీ ఏదో పెట్టి ఎక్కడో కాపీలాగా చేసి పెట్టిండ్రు, ఫస్ట్ లాగా లేదు. ఇదంతా డెకరేషన్ నాకైతే నచ్చట్లేదు. అప్డేట్ కాకుండా మంచిదేనేమో, అభివృద్ధి చెందుడు మంచిదేమో, కానీ నాకెందుకో మంచిగా అనిపించలేదు. అంత దేవాలయం కాళీమందిర్కి వచ్చిన ఫీలింగ్ కలగలేదు. వేరే విగ్రహం తెచ్చిండ్రు, కొత్త విగ్రహం తెచ్చిండ్రు, కొత్త విగ్రహ ప్రతిష్ట చేసిండ్రు. అన్నీ ఇక్కడ న్యాచురల్గా చెట్లు కానీ అటు సైడ్ ఆర్ఎంఎస్ఎం చిన్న గుడి బోనం ఎక్కించుడు అక్కడ వేరే ఉండుండే. ఇక్కడ ఇదంతా పెద్దగా చేసిండ్రు. ఇక మేము ప్రదక్షిణాలు చేయడానికి పోతున్నాం, చేస్తున్నాం. బాగానే ఉందిలే, కానీ నాకు అంత ఫస్ట్ నేను చూసినప్పటికీ ఇప్పటికీ నాకు ఏదో వేరేలా అనిపించింది అంతే. మంచి డిజైనింగ్, ఈ చక్రాలు ఇవన్నీ బాగుంది. ప్లాట్ఫామ్ అందరు భక్తులు కూర్చోవడానికి అన్నిటికీ మేము ప్రదక్షిణాలు చేస్తున్నాం. అక్కడి నుంచి వస్తున్నాం చూడండి ఫ్రెండ్, కెమెరా ఫోకస్. మేము ప్రదక్షిణాలు చేస్తున్నాం. ఆమా ఒక చుట్టూ తిరిగితే ఒక మా మినిమం ఒక hundred meters two hundred meters నడిచినంత అయింది, అంత దూరం అయిపోయింది ఇప్పుడు. అది అది
ఎన్ని మూడా? ఒక ఒకటే
మూడు ప్రదక్షిణాలు చేస్తారని మా తమ్ముడు అడుగుతాడు. మూడు అయ్యేటట్లేదు అన్నకు, ఒకటే చేద్దాంలే అనేసి ఒకటే చేసిన ఫ్రెండ్స్. రెండు వందల కిలోమీటర్లతో ఉన్నది దగ్గర దగ్గర వంద మీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక మనం ఏం చేస్తాం, అందుకే ఒకటే చేసినామా లేకపోతే మూడు చేసినామా? ఒకటే అయిపోయింది ఫ్రెండ్స్, ఒకటే చేసినాం చాలని గుళ్ళోకి దర్శనానికి పోతున్నాం మేము.
వస్తున్నా.
ఇది అమ్మవారి ధ్వజస్తంభం అనుకుంటా. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. ఇది ధ్వజస్తంభం అమ్మవారిది, బంగారు పూతతో ఉందనుకుంటా.
ఇట్లా
మరి ఇది ఇత్తడి బంగారం అర్థం కాదు. ఇత్తడి అయితే మార్చిపోతుండే, దానికి పూత ఉందేమని నా డౌట్.
ఇంత తిరగా
నాకైతే తెలియదు, మీకు తెలిసింటే కమెంట్ చేయండి. వాడి విగ్రహం పెద్దగా ఉన్నా కానీ ఇప్పుడు అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుందండి. అమ్మవారు చూడండి ఎట్లున్నారో, శక్తి స్వరూపిణి. దండం పెట్టుకోండి ఒకసారి. మొత్తం అమ్మవారి దర్శనానికి అయితే అయిపోయింది. అక్కడి నుంచి పూలు ప్రసాదం తీసుకున్నాం.
తీయనిస్తలేడు
నెక్స్ట్ ఎక్కువ చూపించలేమండి, ఇక అదే చాలు అమ్మవారి దర్శనం. ఎక్కువ దర్శనం మొబైల్ అంటే కుదరదు, అక్కడ తీయనియరు. లాస్ట్కి అయితే మేము అక్కడ పూలు గాజులు అడుక్కున్నట్టున్నది మా లక్ష్మి ఆడు ఉంది గాజులు.
నాకు. మీరు ఇక్కడనే ఉండరు, ఒక ఫోటో తీస్తా నేను, మంచిగా వస్తుంది.
ఇగో ఇక్కడ శివ శివుని లింగం ఉంది. శివలింగం దగ్గరకు వచ్చి మొక్కుతున్నాం అన్నమాట.
ఎందుకు ఇక మనం ప్రదర్శన చేసినాం
ఓం నమ శివాయ.
దేవుని కూడా వర్తిస్తుంది.
ఇది శివ దర్శనం అండి. శివుడు అటు సైడ్ ఉండే ఇది వరకు, ఇప్పుడు ఇటు సైడ్ పెట్టేసిండ్రు.
అప్పుడు అది అందుకొచ్చింది సంత్రా సంత్రా
తంత్రం కాదు, ఎందుకు కాదు అత్త.
లెఫ్ట్ సైడ్ పెట్టేసి, ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ ఉండే రైట్ సైడ్ పెట్టేసిండ్రు. ఇప్పుడు మా లక్ష్మి ఏవో ప్రసాదంగా అక్కడ నుంచి సంతరపండు తీస్తాననేసి మా చేయబడుతుంది దొంగ.
ఇక అందరు
<laughs> నేను పువ్వు తీసుకుంటానని చెప్తే ఇగో సంతరా పండు తీసుకునేది చూడండి. <laughs>
ఏంటిది అది భాగ్య? వీళ్ళు ఎట్లా ఇస్తలేరు కదా,
ఇక్కడ హనుమాన్కి కలర్ మొత్తం రెడ్గా వేసేది ఉండే కదా కింద ఆరెంజ్ కలర్ లో, దానికి మంచిగా ఏర్పడు కదా హనుమాన్.
బంగారం లెక్క పెట్టారు.
బంగారు కాదు, బంగారు ఇంత నిజంగా రెడ్.
ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠింపజేసిండ్రు. ఇక్కడ ఫస్ట్ శివాలయం ఉండే అప్పుడు ఉన్నప్పుడు, ఇప్పుడు ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠింపజేసిండ్రు. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక బొట్టు అమ్మవారి పసుపు కుంకుమ అక్కడ ఉంది అమ్మవారి బొట్టు. తర్వాత అమ్మవారి ఉత్సవాలప్పుడు ఎగిరి ఊరేగిస్తారేమో, అక్కడ కాళీమాత విగ్రహం ఉన్నట్టుంది. మా వాళ్ళకి నేను బొట్టు పెడుతున్నా, అక్కడ పోయి చూద్దాం ఏముందనేసి.
బావ బొట్ట దేవుని బొట్ట అమ్మవారి కొంచెం మంచి పెట్టు పైన.
ముట్టు పెడుతున్నాం మమ్మీ గారికి.
పైన పైన ఉండొద్దు, కింద ఉండాలి. ఇది కొంచెం పట్టుకో. ఇది
బంగారు తల్లి ఆగురా.
బయట
కొబ్బరికాయలు ఓన్లీ అక్కడ పైన
ఇక్కడ బోనం ఇక్కడ ఎక్కిస్తున్నారు కదా, వాళ్ళని అడుగుతున్నాం. ఫస్ట్ అటు ఎక్కించేవాళ్ళు కదా, ఇటు ఏమైంది అనేసి దాని గురించి అడుగుతున్నాం. ఇక్కడ మొత్తం ఇవి హోమ గుండాలు ఇవన్నీ అమ్మవారికి దేనికి చేస్తారు మరి, ఏమి శాంతి దీపాలు అనుకుంటా. వ్యూ చూడండి ఒక్కసారి, ఎంత పెద్దగా కట్టిండ్రు, ఎంత బాగా కట్టిండ్రు, చాలా బాగా కట్టిండ్రు. కానీ వెరైటీ కట్టి ఇంకా ఫోటోలు దిగుదామనేసి రెడీ మా లక్ష్మిని.
అది పట్టుకో, దేవుని దగ్గర ఎట్టుకొచ్చింది నువ్వు. మళ్ళా అదే స్టైలు.
ఏం చేస్తున్నావు బొమ్మ?
కాయ తీస్తాయా?
ఏ దానికైనా విచిత్రంగా చూస్తాను చూడు. ఇటు చూడరా.
ఆమెను ఎత్తుకోవడం ఇబ్బంది అనేసి కొంతసేపు దించినాం. వేరే బాబుతో వేరే బాబు ఆడుకుంటాడు. మా మమ్మీ మొత్తం పాకుతాను చూడండి. ఇక అమ్మవారి టెంపుల్ మొత్తం పాకుతాడు. ఆమె వదిలేయాలి, ఇంకా ఆడుకుంటుంది అంతే. ఆమెకు పట్టుకోవడం ఇష్టం ఉండదు, వదిలేయడం బాగా ఇష్టం ఆమెకు. వదిలేస్తే ఆడుకుంటుంది, ఆమెకు స్వేచ్ఛగా వదిలేయాలి.
ఏ మమ్మీ
ఇప్పుడు ప్లేస్ బాగుంది కానీ వదిలేసినాము.
ఎత్తి
ఇక్కడ నుంచి బాలాజీ స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఒకసారి గుడి టెంపుల్ వ్యూ చూడండి. మేము కూర్చున్న దగ్గర నుంచి చూస్తున్నాం, తీస్తున్నాం. చాలా అందంగా అద్భుతంగా చేశారు. మునుపున్నది వేరు, ఇప్పుడైతే బాగానే ఉంది అనిపిస్తుంది. ఫస్ట్ నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు, కానీ నేను చూస్తుంటే బాగానే అనిపిస్తుందేమో. ఇది గంట, ఇది ఎప్పుడు కొడతారో మరి తెలియదు. తెలుగు ప్రయాణం వెళ్తున్నాం, ఇంకా బయటకు వస్తున్నాం ఫ్రెండ్స్.
అట్లా పోయి ఇట్లా తీసుకుని అది
మళ్ళీ చిలుకూరు వెళ్ళాలి, బాలాజీ స్వామి దర్శనం చేసుకోవాలని వెళ్ళినాం.
ఏ మినరల్ వాటర్ పట్టుకోవాలి.
మధ్యలో ఇక్కడ అమ్మవారి టెంపుల్కి మళ్ళీ దిగినాం.
చూ బయట చూడడానికి గార్డెన్ ఏరియా, మళ్ళీ ఎవరైనా వేరే ఆ షెడ్లు వేరేటోళ్ళు వాళ్ళు వస్తారు కదా, అక్కడే వంట సీజన్ అప్పుడు అమ్మవారి పండుగలప్పుడు ఆ షెడ్లలో చేసుకుంటారు అనమాట. ఇటు సైడ్ షెడ్లు కనబడుతున్నాయి కదా, ఆ షెడ్లలో చేసుకుంటారు. దాని బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. లాస్ట్ టైం ఇవన్నీ లేదు కట్టి, ఇప్పుడు మంచిగా కట్టిండ్రు. మేము బయలుదేరుతున్నాం. వాటర్ బాగానే ఉంది అది తాగిండ్రు తమ్ముడోళ్ళు. జై కాళికాదేవి అమ్మ. అందరికీ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇది. కొబ్బరికాయలు కొట్టి ప్రసాదం తీసుకుంటున్నాం అందరం. అయితే ఇట్లా పగిలింది చూడండి అది.
కొబ్బరికాయ కొడితే గుండ్రంగా ఉంది.
నేను అందరికి తీర్థం పోదామని చేస్తే పైన కప్పెర కప్పెర లేచింది.
దాన్ని పొక్కుది అంతే తీసి వస్తుంది.
ఆగు, అయిపోయింది అయిపోయింది ఆగు.
గిడ కొట్టరా
గంత మంచిగా ఉన్నాం కదా ఇక్కడ ఎందుకు?
అది
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో, ఇస్తా.
ఆ క్యాప్లో వేసుకుంటే అయిపోయింది.
ఏది క్యాప్?
ఆగు తీస్తా తీస్తా
కొబ్బరికాయ ఏంటి?
తీస్తున్నావు.
ఆగు ఆగు, అద్దు ఆగు.
ఇవి ఒక పని చేయి చిట్టి, బాటిల్ ఇట్లా సైడ్కి పెట్టు, తొందర తీసుకోవచ్చు.
ఇదిగో ఇదిగో అందులో పోస్తాయి.
మస్తు పోసిన బట్టి
ఇంకో కొబ్బరికాయ కొట్టు బాగి. అది కొట్టినాక ఇందులోనే పోద్దాం ఆ వాటర్. ఆ కవర్ ఆడ పడేసి ఎందుకు?
వచ్చే
అక్క నువ్వు దాపు మధ్య మధ్య
ఒక్కరు పోతున్నాయి వాటర్.
పోయింది,
పోతానే
పోయినాయి,
పోలేదు, తీసుకపో.
పో
పోతున్నాయి. దా దా
ఇలా పట్టు.
ఇద్దరు ఇద్దరే ఉన్నారు.
పాప కావాలి
దర్శనం మొత్తానికి అయితే అయిపోయింది. మీరు కూడా దర్శించుకోండి. చాలా మహిమగల తల్లి, కోరిన వారికి కొంగు బంగారంగా ఉంటుంది.
మమ్మీ
ఈ వీడియో చూసిన వారికి సుఖశాంతులు, ఆయుధ ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, మీకున్న గ్రహ బాధలు అన్నీ తొలగునుగాక.
తీర్థం మమ్మీ
జై శ్రీ కాళీమాత. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా వెంటనే వాటమని వాటర్ నువ్వు పెట్టినాక ఇట్లా
మరిన్ని ఛానల్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట నొక్కండి.
ఇది దానికి కాదు.
Thank you for watching.
పాప పాటే బా తబాయ్.
Me support మాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరుగా నా పాదాభివందనాలు చేస్తున్నాను. Thank you friends.